భయము లేదు, ఎటువంటి తారతమ్యత లేదు, ఎటువంటి ఈర్ష, పగ, ద్వేషములు లేని ఆ యొక్క రాజ్యము, ప్రభు యొక్క రాజ్యము. వెయ్యేళ్ల పరిపాలనలో రారాజుగా ప్రభు రాజై, ఆ ప్రభు నూతనమైన ఆకాశము, నూతన భూమిని సృష్టించి వారిని నూతన పరచనున్నాడు. నూతన పరచుము దేవా. దేవుని యొక్క అద్భుతమైన దయా సంకల్పము. నీ కార్యములు మా ఎడల నూతన పరచు ప్రభువా. హల్లెలూయా. ఈ వచన భాగాన్ని మనము పాడుకుంటే ఎంతో సంతోషంగా ఉంటుంది. మన కోరిక అది అయి ఉండాలి.